ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది మన విజయవాడ వెస్ట్ బైపాస్ సంబంధించిన వర్క్స్ గురించి అండి. ఈ వర్క్స్ చాలా వరకు 95% వరకు కంప్లీట్ అయిపోయి కేవలం ఒక 5% వర్క్స్ విషయంలో ఈ వర్క్స్ అన్నీ ఆగిపోయి వెస్ట్ బైపాస్ ఇలా అయిపోయింది. ఇది మన నున్న ప్రాంతంలో గల హై వోల్టేజ్ విద్యుత్ లైన్లు వీటిని తొలగించి వాటిని డైవర్ట్ చేసే క్రమంలో ఇది వర్క్స్ ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ప్రాంత ప్రజలు ఈ హై వోల్టేజ్ విద్యుత్ టవర్స్ని నిర్మించడానికి వాళ్ళ భూములు ఇవ్వడానికి అంగీకరించబోగా ఈ వర్క్స్ అన్నీ ఇలా పెండింగ్ పడడం జరిగింది. చాలా వరకు అన్ని వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. మీరు చూస్తుంది ఈ అండర్ పాస్ వచ్చి మన నున్నకెళ్ళే బైపాస్ అండి. ఇది ఫ్లైఓవర్ బ్రిడ్జి అండి. ఈ పక్కన రోడ్లలో ఆల్రెడీ వాహనాలు, కార్లు, లారీలు అన్నీ ప్రయాణిస్తున్నాయండి అండర్ పాస్ల ద్వారా. చూడండి ఒకసారి. ఈ వెస్ట్ బైపాస్ దాదాపు 30 కిలోమీటర్ల దూరంతో అటు చిన్నవాటిపల్లి నుంచి ఇటు కాజా టోల్ గేట్ వరకు దాదాపు 13 ఎగ్జిట్స్తో ఇది ఈ బైపాసు రావడం జరిగింది. ఇక్కడ 4-5 చోట్ల మాత్రమే ఈ హై వోల్టేజ్ విద్యుత్ లైన్ వల్ల ఆగడం జరిగింది. చూడండి, ఈ వర్క్స్ అన్నీ చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. జస్ట్ ఆ తీగల్ని మార్చి ఆ పెద్ద ఇప్పుడైతే కొత్త విద్యుత్ లైన్లు వేసారండి. వాటిని అమర్చితే ఈ సమస్య అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి వర్క్స్ అన్ని, కానీ ఓన్లీ పైన ఈ పైన స్లాబ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ వర్క్స్ కూడా చేస్తున్నారు కొంచెం కొంచెంగా. ఆల్రెడీ విద్యుత్ లైన్లు ఉన్నాయి కానీ వాటిని కొంచెం హైట్ పెంచి దాని పక్కన నిర్మించడం జరిగింది. కాకపోతే ఈ మధ్యకాలంలో కూడా మళ్ళీ రైతులు, ఈ పొలాలకు సంబంధించిన రైతులు మాకు ప్యాకేజీ ఎక్కువ కావాలండి అని చెప్పేసి ధర్నాలు చేయడం జరుగుతుంది. దానివల్ల ఈ మధ్య మళ్ళీ కొంచెం డిలే అయింది. ఇప్పుడిప్పుడే ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి మళ్ళా ఈ తొందరలో బహుశా 4-5 నెలల్లో అంటే నెక్స్ట్ ఇయర్ మార్చి కల్లా ఇది ఈ పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని తొందరలో ఇది ఈ ఫ్లైఓవర్ని అందుబాటులో తీసుకురావడానికి తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఈ వెస్ట్ బైపాస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది అటు వైజాగ్ నుంచి వచ్చేవారికి, ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేవారికి విజయవాడ ట్రాఫిక్లోకి సంబంధం లేకుండా మరియు విజయవాడ ట్రాఫిక్కి కొంచెం సరళతరం చేసేదానికి దీన్ని అప్పట్లో 2019లో అప్పటి టీడీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి డిపిఆర్ సిద్ధం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగిందండి. ఈ వెస్ట్ బైపాస్ స్టార్టింగ్ వచ్చి చిన్నవడ్డిపల్లి కాడ నుంచి అటు వైజాగ్ నుంచి వచ్చేవారికి వీలుగా, అటు హైదరాబాద్ వెళ్ళటానికి, ఇటు చెన్నై వెళ్ళటానికి వీలుగా చిన్నవడ్డిపల్లి దగ్గర నుంచి గొల్లపూడి వరకు దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఈ ప్యాకేజ్ 3గా పరిగణించి మెగా ఇంజనీరింగ్ కంపెనీ వారికి ఇవ్వటం జరిగింది.
ఈ ప్రాంతంలో ఈ వెస్ట్ బైపాస్ నిర్మించే క్రమంలో దాదాపు 49 చోట్ల హై టెన్షన్ హై వోల్టేజ్ విద్యుత్ లైన్లు ఉండటం వల్ల వీటిని తొలగించే క్రమంలో చాలా జాప్యం జరిగిందండి. ఈ పాత విద్యుత్ హైటెన్షన్ టవర్ల స్థలంలో వాటిని ఇంకా హైట్ పెంచి వీటిని ఈ బైపాస్కి ఇబ్బంది లేకుండా చేయడానికి ఏదైతే కొత్త టవర్లు నిర్మించడానికి పూనుకున్నారో, కాకపోతే ఈ రైతుల నుంచి ప్యాకేజీ మాకు చాలదని చెప్పి వాళ్ళు నిరాకరించడంతో చాలా వరకు ఈ వర్క్స్ అన్నీ ఆగిపోవడం జరిగింది. తర్వాత ఈ అప్పటి ప్రభుత్వం కూడా ఈ వర్క్ విషయంలో పెద్దగా శ్రద్ధ చూపడం పోవడంతో ఇట్లా డిలే అవుతుంది. ఇప్పుడు మరలా కూటమి ప్రభుత్వం రావడంతో దీన్ని తొందరగా వీలైనంత త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ రైతుల్ని సమన్వయపరిచి వాటిని కొత్త టవర్స్ నిర్మించి ఆ విద్యుత్ లైన్ని ఇంకా హైట్లో నుంచి తీసుకెళ్ళి ఏమాత్రం ఈ వెస్ట్ బైపాస్కి ఇబ్బంది లేకుండా చేయడానికి చాలా వరకు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే చాలా వర్క్స్ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇవన్నీ మీరు చూస్తున్నవన్నీ ఏదైతే విద్యుత్ లైన్లు దగ్గర ఆగిపోయిన వర్క్స్ ఇవండి. ఇవి 4-5 చోట్ల మాత్రమే ఈ విధంగా ఉన్నాయి. మిగతా అంతా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఆల్రెడీ అట్లే వైజాగ్ నుంచి ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేవారు కొందరు వీటి ద్వారా ఒక్కో దిక్కడ ఈ సైడు ఏదైతే రోడ్స్ ఉన్నాయో వాటి గుండా ప్రయాణిస్తున్నారు. ఈ హైటెన్షన్ విద్యుత్ లైన్లు దాదాపు 49 చోట్ల ఈ హైవేకి ఇబ్బందికరంగా ఉండటంతో దాదాపు ఏపీ ట్రాన్స్కో 45 చోట్ల 45 విద్యుత్ లైన్ల మటుకు హైట్ పెంచి వాటిని సమస్యలను పరిష్కరించడం జరిగింది. కాకపోతే ఒక 4 విద్యుత్ లైన్లు టవర్ల వరకు ఈ ల్యాంకు సంబంధించిన వరకు ఆగిపోవడంతో ఇలా డిలే అయిపోయింది. వాటిని కూడా కూటమి ప్రభుత్వం వీలైనంత తొందరలో పరిష్కరించి దీన్ని సాల్వ్ చేయని ఉద్దేశంతో ఈ ఎంఏఎల్ వాళ్ళతో సంప్రదించి ఆ సమస్యను కూడా పరిష్కరించడంతో తొందరగా ఈ వర్క్స్ అన్నీ మళ్ళా వేగం పుంజుకున్నాయి. బహుశా ఇవి 4-5 నెలలు అంటే బహుశా ఈ డిసెంబరు, జనవరి, మార్చి వరకు కంప్లీట్ అయ్యి తొందరలోనే ప్రజలకు అందుబాటులో తెస్తామని ప్రకటించారండి. దానిలో భాగంగానే హైటెన్షన్ విద్యుత్ కొన్ని దిక్కుల ఈ వర్క్స్ అన్నీ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇవన్నీ చూడండి, మీరు చూస్తే ఇవన్నీ ఏదైతే హైటెన్షన్ విద్యుత్ లైన్లు ఉన్నాయో వాటిని బిగించే క్రమంలో డే అండ్ నైట్ వర్క్స్ చేస్తున్నారు. ఇవండి ఎన్ని వర్క్స్ సంబంధించిన ఆ లైన్స్, కేబుల్స్ అవన్నీ, వాటి హెవీ బండిల్స్ అవన్నీ చాలా వరకు వర్క్స్ కూడా ఇవన్నీ కూడా అమర్చడం కూడా జరిగింది. బహుశా ఇది తొందరలోనే మనకి అందుబాటులో రావడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, మన ఈ ఛానల్లోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేసి మీ బంధుమిత్రులకు, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. 90% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వెస్ట్ బైపాస్కి సంబంధించిన టోల్ వసూలు కేంద్రం మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు ఏర్పాటు. ఇది వెదులు పావులూరు అనే గ్రామం దగ్గర దీన్ని నిర్మించడం జరుగుతుందండి. దీని వర్క్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయినాయి. చూడండి, అటు నుంచి వచ్చి అటు వైజాగ్ నుంచి వాహనాలకి, ఇటు హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళే వాహనాలకు కూడా టోలు వసూలు కేంద్రం ఇదేనండి. ఇవన్నీ వర్క్స్ అన్నీ చాలా కెమెరాలు, వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అంతా ఇక్కడ బిగిస్తున్నారు. ఈ రహదారి పక్క నుంచే చూడండి, లారీలు, కార్లు అన్నీ కూడా ఆల్రెడీ జర్నీ చేయడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్, మన ఈ ఛానల్లోని ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన రాజధాని మరియు విజయవాడ, గుంటూరు తదితర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మరియు కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఏమైనా ఉంటే మన ఛానల్లో వెంటనే అవి వీడియోల రూపంలో మీకు అందిస్తాను. అలాగే మీరు మన ఛానల్ని ఎక్కడి నుంచి, ఏ ఏరియా నుంచి చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు మీరు మీ విలువైన సలహాలను, సూచనలను కామెంట్ రూపంలో చేయండి. అలాగే మన ఛానల్లో ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది అనేదాన్ని కూడా చిన్న సజెషన్ ఇవ్వగలరండి. ఆల్రెడీ ఫ్రెండ్స్ చూడండి, ఈ రహదారి గుండా అంటే ఈ వెస్ట్ బైపాస్ గుండా అటు వైజాగ్ నుంచి ఇటు గొల్లపూడి నుంచి వాహనాలు కూడా ఆల్రెడీ వచ్చే పోయే వాళ్ళు జర్నీ చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ పెండింగ్ వర్క్స్ వల్లే, ఈ చిన్న నున్న దగ్గర గల ఈ బైపాస్ వల్లే ఇలా ఆగిపోవడం జరిగింది. ఇవి కూడా తొందరలో కంప్లీట్ అయిపోతాయండి. ఇది ఫ్రెండ్స్, thank you.